ఏపీలో పేదలకు జగన్ సర్కార్ మరో శుభవార్త. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఉచితంగా ఏపీలో పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేసిన ప్రభుత్వం ఇప్పుడు వాటికి రిజిస్ట్రేషన్లు కూడా చేయటం ద్వారా కొత్త చరిత్ర సృష్టించబోతుంది. పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలకు రిజిస్టర్ చేసిన తొలి ప్రభుత్వంగా రికార్డులకు ఎక్కనుంది. ఈ రిజిస్ట్రేషన్లతో పేదలకు ఆ స్థలాలపై పూర్తి హక్కులు లభిస్తాయి. ఈ నెల ఇరవై ఏడు నుంచి పేదలకు ఇచ్చిన పట్టాలకు రిజిస్ట్రేషన్లు ప్రారంభం కానున్నాయి. పేదలకు జగన్ సర్కార్ ఈ నెల ఇరవై ఏడు నుంచి వచ్చే నెల తొమ్మిది వరకు పేదలకు అందించిన ఇళ్ల స్థలాలకు రిజిస్ట్రేషన్లు చేయాలని భూ పరిపాలనా శాఖ ఆదేశించింది. జిల్లా కేంద్రాల్లో జాయింట్ కలెక్టర్ నేతృత్వంలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమీక్షించాలని సూచించారు. ఈ కార్యక్రమం పూర్తయ్యే వరకు వీఆర్ఓలు సంబంధిత సచివాలయాల్లో ప్రత్యక్షంగా విధుల్లో ఉండేలా చూడాలన్నారు. బయోమెట్రిక్ ఆధారంగా రిజిస్ట్రేషన్లు జరపాలని, సర్వే ప్లాట్ నెంబర్లు, పేర్లు, ఇతర వివరాలు నమోదులో తప్పులు దొర్లకుండా చర్యలు తీసుకోవాలన్నారు. నిధులను మంజూరు కాగానే పంపిస్తామని ముఖ్యమంత్రి సందేశంలో ముద్రించే రిజిస్ట్రేషన్లు, డాక్యుమెంట్లు నాణ్యత ఉండేలా చూడాలన్నారు. రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఆర్డినెన్స్ నేడో రేపో జారీ కానుంది. ఈలోపు రిజిస్ట్రేషన్లు చేసేందుకు రెవెన్యూ శాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. నవరత్నాలు పేదలందరికీ ఇళ్ల కార్యక్రమం కింద ప్రభుత్వం రాష్ట్రంలో ముప్పై ఒకటి పాయింట్ పంతొమ్మిది లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చింది. ఇందుకోసం పదిహేడు వేలకు పైగా వైఎస్ఆర్ జగనన్న కాలనీలు నిర్మించింది. ఇళ్ల పట్టాలు పొందిన పదేళ్ల తర్వాత వాటిపై లబ్ధిదారులకు సర్వ హక్కులు పొందేలా ప్రభుత్వం అసైన్డ్ భూముల చట్టాన్ని సవరించింది. ఇప్పుడు దాని ప్రకారమే ముప్పై లక్షల ఇళ్ల స్థలాలకు సంబంధించిన యజమానులకు కన్వేయన్స్ డీడ్లు అందించనుంది. పట్టాలు పొందిన వారికి ఆ స్థలాలను రిజిస్ట్రేషన్ చేయనుంది ప్రభుత్వం. పట్టాలు పదేళ్ల గడువు ముగిసిన తర్వాత ఆటోమేటిక్గా సేల్ డీడ్గా మారతాయి. అప్పుడు ప్రభుత్వం జోక్యం లేకుండానే నేరుగా ఆ స్థలాలను అమ్ముకోవడానికి, ఇతర ప్రయోజనాల కోసం వినియోగించుకోవచ్చని అవకాశం ఉంటుంది. పేదలు ఇబ్బందులు పడకుండా ఆ స్థలాలను వారి పేరుతోనే ఇప్పుడు ప్రభుత్వం రిజిస్టర్ చేసి కన్వేయన్స్ డీడ్ ఇస్తుంది. పదేళ్ల తర్వాత అవి సేల్ డీడ్గా మారతాయి.